నమస్తే, నేను మీ కళారత్న మల్లం రమేష్. రెండు అంశాలు మాట్లాడదలుచుకున్నాను ఈ సందర్భంగా. క్రికెట్ పోటీల్లో భారతదేశం గెలిచింది, అందరూ సంతోషంగా ఉన్నారు, సంతోషపడ్డారు. మరి దేశం భారత జట్టు గెలిచినందుకు భారతీయులు సంతోషిస్తారు కదండి. భారత జట్టు ఓడిపోవాలని ఈ దేశంలో ఉండి ప్రార్థనలు జరిపి ఓడిపోతే సంతోషించే వాళ్ళు చాలామంది ఉన్నారు. గతంలో పాకిస్తాన్ గెలిస్తే స్వీట్లు పంచుకొని బాంబులు పేల్చిన వాళ్ళు ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు, గతంలో చాలామంది ఉన్నారు. సంఘటనలు చాలా జరిగాయి, వాటిని ఎవరు అరికట్టలేకపోయారు, పోలీసులు కూడా ఏం చేయలేకపోయారు. కానీ మొన్న ఒక వార్త వచ్చింది, కిషన్ రెడ్డి గారు కూడా దీన్ని తన మాధ్యమం ద్వారా ఖండించారు. ఏంటంటే దిల్సుఖ్ నగర్లో, హైదరాబాద్ దిల్సుఖ్ నగర్లో మరి భారత జట్టు గెలిచిన సందర్భంగా వాళ్ళు కొంచెం ఉత్సవాలు హడావుడి హడావుడిగా కేరింతలు పెడుతూ కొంచెం నినాదాలు ఇస్తూ కొంచెం వాళ్ళు వాళ్ళ ఉత్సాహాన్ని వ్యక్తపరిచారు, కొంచెం గుంపులు గుంపులుగా. వారిని కంట్రోల్ చేయాలి అని అనుకోవటమే కరెక్ట్ కాదు. ఎందుకంటే క్రికెట్ గెలిచినప్పుడు ఒక 10 నిమిషాలు, అరగంట, పావు గంట, గంట అల్లరి హడావుడి చేస్తారు, అది దేశానికి అనుకూలం కాబట్టి. పాకిస్తాన్ క్రికెట్ గెలిచినప్పుడు పాత బస్సులు బాంబులు పేల్చినప్పుడు ఏమీ యాక్షన్ తీసుకోలేదు, వారిని ఎవరిని కంట్రోల్ చేయలేదు. కానీ ఇక్కడ ఇండియా భారత జట్టు గెలిస్తే దిల్సుఖ్నగర్లో కొంచెం హడావుడి చేసి భారతదేశమే ప్రేమతో హడావుడి చేస్తే వారి పట్ల లాఠీ చార్జ్ చేశారనే వార్తలు వచ్చాయి. చాలా చాలా బాధాకరం. ఎందుకంటే మరి ఇండియా జట్టు గెలిచినప్పుడు ఇండియన్స్ మరి సంతోషపడకుండా ఎలా ఉంటారండి? లాఠీ చార్జ్ చేయాల్సినంత తప్పేం చేశారు వాళ్ళు? అదే మరి ఓల్డ్ సిటీలో ఎందుకు లాఠీ చార్జ్ చేయలేదు గతంలో? సరే, ఓల్డ్ సిటీ పక్కన పెడదాం, ఎందుకంటే అది ఓట్ బ్యాంక్ రాజకీయాలు కాబట్టి పోలీసులు అక్కడికి వెళ్ళి లాఠీ చార్జ్ చేసేంత పరిస్థితి లేదు, వాళ్ళని కంట్రోల్ చేసే పరిస్థితి లేదు, మనం అర్థం చేసుకుందాం. కానీ ఇక్కడ దిల్సుఖ్నగర్లో హడావుడి చేసి వాళ్ళు దేశం గెలిచినందుకు, భారతదేశం గెలిచినందుకు క్రికెట్ ప్రేమికులు, దేశ ప్రేమికులు కొంచెం హడావుడి చేస్తే లాఠీ చార్జ్ చేయాల్సినంత అవసరం లేదు, అది కరెక్ట్ కాదనేది చాలామంది అభిప్రాయం. ఇంకోసారి అలా చేయకుండా ఒకవేళ కంట్రోల్ చేయాలనుకుంటే నచ్చజెప్పొచ్చు, లాఠీ చార్జ్తో పని లేకుండా కూడా చెప్పొచ్చు. అయినా భారతదేశం గెలిస్తే, క్రికెట్ జట్టు భారత జట్టు గెలిస్తే పోలీసులకు సంతోషం కదండి. ఎందుకు చెప్పండి ఇది? అసలు మన దేశానికి సంబంధించి ఏది అనుకూలంగా చేసినా ఇదే గోల. దేశాన్ని వ్యతిరేకించే వాళ్ళకేమో రక్షణ ఉంటుంది, దేశాన్ని ప్రేమించే వారికి ఇదే గోల. ఇందుకే బ్యాడ్ నేమ్ వస్తుంది. ఓ పక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా హర్షం వ్యక్తం చేశారు, మధ్యలో దిల్సుఖ్నగర్లో ఈ గొడవ ఎందుకండి? కాబట్టి ఇంకోసారి ఇలా జరగకుండా ఉంటే మంచిదనేది నా అభిప్రాయం, చాలామంది అభిప్రాయం. ఇది ఓకే. ఇది రెండో అంశం ఏంటంటే, మనకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో శ్రావణ్ గారికి టీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్. ఈ అలియాస్ ఏంటంటే ఆ బీఆర్ఎస్ లేదు, టీఆర్ఎస్. దాసోజు శ్రావణ్ గారు ఆయన ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. తర్వాత విజయశాంతి ఎన్నికయ్యారంటే ఇంకా ఎన్నిక కాలేదు, వాళ్ళ పార్టీ నుంచి ఎంపికయ్యారు, నామినేషన్ కూడా వేశారు. ఆ తర్వాత విజయశాంతి ఆమెను ఎంపిక చేశారు. తర్వాత అద్దంకి దయాకర్ ఆమెను కూడా ఎంపిక చేశారు. పేపరు ఇదే నేపథ్యంలో శంకర్ నాయక్ గారు వారిని కూడా ఎంపిక చేయడం జరిగింది. వారందరికీ శుభాకాంక్షలు, ఎందుకంటే అందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నికవుతున్నారు. వీరిలో దాసోజు శ్రవణ్ గతంలో టీఆర్ఎస్పై యుద్ధం చేసి ఫస్ట్లో ఆయన పీఆర్పీలో ఉండేవారు. ఆ తర్వాత కాంగ్రెస్ నుంచి మళ్ళీ టీఆర్ఎస్లో చేరారు. టీఆర్ఎస్లో చేరకముందు టీఆర్ఎస్ మీద యుద్ధం చేశారు, కేసీఆర్ని బాగా విమర్శించారు. ఇప్పుడు అందులో చేరారు, ఎమ్మెల్సీ అయ్యారు. రాజకీయాలు ఏముంది అంటారు, జాయిన్ అవుతారు. ఇక అద్దంకి దయాకర్ విషయానికి వచ్చినట్లయితే అద్దంకి దయాకరు హిందూ మతాన్ని బాగా ద్వేషించుతాడు, హిందూ ద్వేషి. డైరెక్ట్ చెప్పాడు, పాకిస్తాన్ జిందాబాద్ అని కూడా అన్నాడు. పాకిస్తాన్ జిందాబాద్ అని ఏం చేస్తారో చేసుకోండి అని కూడా సవాల్ విసిరాడు, పాకిస్తాన్ జిందాబాద్ అని. అంటే ఈ దేశం మీద ప్రేమను ఎప్పుడు వ్యక్తపరిచినట్టు దాఖలాలు లేవు. అదేవిధంగా హిందూ మతానికి అనుకూలంగా లేకపోయినా పర్లేదు, వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. కానీ ఆయన ఎమ్మెల్సీ అయ్యాడు. అంటే విద్యార్థి ఉద్యమం నుంచి తెలంగాణ రాజకీయాలకు వచ్చాడు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడు, అంతవరకు ఓకే. హిందూ మతాన్ని ఎందుకు వ్యతిరేకించాడో తెలియదు, భారతదేశాన్ని మరి అనుకూలంగా ఉండే దిశగా కాకుండా పాకిస్తాన్ జిందాబాద్ ఎందుకు అన్నాడో తెలియదు, ఆయనకి ఇప్పుడు ఎమ్మెల్సీ ఎందుకు ఇచ్చారో తెలియదు. అంటే పార్టీ నేతలకు విధేయుడిగా ఉంటే ఇస్తారనమాట. సరే, శంకర్ నాయక్ గారు అంటే ఆయన సామాజిక కోణంలో, అంటే ఇవన్నీ సామాజికంగా ఇచ్చినవే, సామాజిక బ్యాలెన్స్ కోసం ఇచ్చారు. ఆయనకు శుభాకాంక్షలు. విజయశాంతి గతంలో ట్రై చేసి ఎంపీగా గెలుపొంది, అంతకుముందు బీజేపీలో ఉండి తర్వాత సొంత పార్టీ పెట్టి తర్వాత టీఆర్ఎస్లో అనుసంధానం అయిపోయి ఎంపీగా చేసి కేసీఆర్ విభేదించి బయటకు వచ్చి మళ్ళీ బీజేపీ, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్, ఎట్టకేలకి ఎమ్మెల్సీ అయింది. ఇక చివరి, బహుశా ఇదే చివరి ఎమ్మెల్సీ, చివరి పదవి అయి ఉంటుంది. విజయశాంతి గారు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి వీలుంటే విజయశాంతి మంత్రి అయితే ఇంకా సంతోషం, ఎందుకంటే చాలా సుదీర్ఘ కాలంగా ఆమె కొంచెం వేదన పడుతున్నారు, ఏం పోస్టులు రాలేదని. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ అది ఆమెకు చిన్నదా పెద్ద పక్కన పెడితే ఇంతకు మించి గత్యంతరం ఆమెకు లేదు, ఆమెకు అంత ప్రజాబలం కూడా అంతగా లేదు. కానీ కాంగ్రెస్లో చేరేందుకు మాత్రం ఆమెకు ఇప్పుడు న్యాయం జరిగింది. మంత్రి పదవి కూడా ఇస్తే ఇంకా చాలా సంతోషాన్ని మనవి చేస్తూ ధన్యవాదాలు. కొత్తగా ఎంపిక అయి ఎన్నిక కాబోయేటువంటి ఎమ్మెల్సీలకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా సిపిఐ అభ్యర్థి, ఇక వీరికి మంత్రి పదవులు ఇట్లాంటివి ఉండవు, కాంగ్రెస్తో పొత్తు కాబట్టి శ్రీ నెల్లికంటి సత్యం గారికి కూడా మరి ఎమ్మెల్సీ పదవి దక్కనుంది. వారిని ఎంపిక చేశారు, వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.